ý tưởng tượng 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 अ Clay ऌोब गीतस, एक उतने लिन.. झाराईो ता पीषिम हेवाओ? पर जो आटैसबा आटाने द्र्चरण प्रणने को भाष साट्टी ओर्रल भ factual जव हेरा गुटिंसeten नहीं इत 누�कार visa అధికారులకు నాయకులకు గౌడ సంఘం పెద్ద మనుషులకు గ్రామస్తులకు సీనియర్ నాయకులకు ముఖ్యంగా మా గౌడనులందరికీను కలిసి మిత్రులకు అందరికీ పేరు పేరున నమస్కారం అన్నిటికంటే ముఖ్యంగా అందరూ మా నాన్న బావలో బామర్దలో అందరు చుట్టాలు చుట్టాలు ఉంటారు అందరికి మళ్ళొకసారి నమస్కారం మీ అందరికీ మొట్టమొదల ఈ కాటమయ రక్ష రక్షక కవచం ప్రవేశపెట్టిన ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ అదేవిధంగా ముఖ్యంగా దీంట్లో ముఖ్యంగా దీంట్లో మన కరీంనగర్ బిడ్డ మన ప్రభాకర్ అన్న గారికి కూడా ప్రభాకర్ అన్నగారికి కూడా మా మంత్రివర్గ ప్రభాకర్ అన్నగారికి కూడా తెలియజేస్తూ మీ అందరితో నా చిన్న విన్నపం ఈ ఏదైతే కాటమే రక్షక కౌచం ఉందో దాని మీద చాలా రోజులు పరిశోధన జరిగింది నాకు తెలిసి దగ్గర దగ్గర నాది ఎలా గిన్నెలు చేసుకోవాలి అదే అనిపిస్తుంది మనకు కానీ ఎప్పుడు కష్టం వస్తుందో ఎప్పుడు కాలం కలిసి రాదో మనకు తెలియదు ఆ విషయం సో దయచేసి మీ అందరితో నేను కోరేది ఏంటంటే తప్పకుండా ఇంత మంచిగా పరిశోధన చేసి ఇది పెద్ద ధర కూడా కాదు మన తక్కువ ధర కూడా ఇది మనకు కావాల్సిన కానీ వాడుకోవాలి మీరు ఒకటి పాడైతే ఇంకోటి తెచ్చుకుందాం కానీ వాడుకోండి మీరు దయచేసి ఎట్టి పరిస్థితిలో ఎందుకంటే ఒక ప్రాణం విలువ ఇంకా మీకు తెలియని కాదు సనుకూరు దయచేసి మంచి బుద్ధి మనకు లాభం ఉంది కాబట్టి మంచి ప్రోగ్రామ్ చేసిండ్రు మళ్ళొకసారి మా ప్రభాకరన్నకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మీరు మాత్రం తప్పకుండా దీన్ని తప్పనిసరి వాడాలి అయితే రాజకీయాల నాయకుల్లో చాలామంది వస్తారు పోతారు నిజమైన ప్రేమ కానీ నిజమైన మంచితనం కానీ ఎప్పుడు తెలుస్తుంది మనకంటే ఇప్పుడు ప్రభాకరణ ఉన్నాడు మన కరీంనగర్ రోడ్ ఎక్కడోడు మన కరీంన ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్న వాళ్ళందరూ తెలంగాణ వాళ్ళే కానీ అందరు నిజమైన తెలంగాణ రక్తం ఉందంటే లేదు డూప్లికేట్ రక్తాలు ఇక్కడ ఇప్పుడు ప్రభాకర్కి ఏంటంటే ఇక్కడ ఉన్న ప్రజలకు ఏం కావాలో తెలుసు అందరూ నేను ఎప్పుడు చెప్తాను కేసీఆర్ గారు ఉన్నారు వచ్చండి కేసీఆర్ కేసీఆర్ రాగానే సరే నా గౌడ కులస్తులు ఉన్నారు ఏం చేయాలి గీతన్న పెన్షన్ అయిపోయింది ట్యాక్స్ ఉండే చెట్ల మీద ట్యాక్స్ తీసేయాలి ట్యాక్సీ తీసేసిండి రెండోది అయింది మూడోది యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ పెట్టిండి ఇన్సూరెన్స్ పెట్టిండి అదైపోయింది నాలుగోది హరితహారం పెట్టిండు ఏం చెప్పిండు అందరి గ్రామాల్లో అన్ని గ్రామాల్లో తప్పకుండా చెట్లు పెట్టండి అని కూడా చెప్పాడు కేసీఆర్ అంటే నాయకుడికి నేను ఇచ్చిన అన్నట్టు ఉండొద్దు ఎప్పుడైనా తన ఆలోచన ఎట్టు ఉండాలంటే ఒక నాయకుడు అన్న తర్వాత నా ప్రజలకు ఏం అవసరము ఎప్పుడు తెలుస్తుంది ప్రజలకు అవసరము తన ప్రజలు బాగా విధంగా పరిశీలించుంటే తనకు ఆ సమాజంలో బతుకుంటేనే సమాజం గురించి బాధితున్నాడు అందుకని నేను మళ్ళీ మళ్ళీ రెండు మూడు సార్లు చెప్పిన మా ప్రభాకరణకి కొత్త చెప్పింది మనోడు కాబట్టి కేసీఆర్ గట్లయితే గౌడంలోకి ఏం కావాలని తెలుసో సేమ్ విధంగా మన ప్రభాకర్ కూడా తెలుసు ఎందుకంటే ఇక్కడ పుట్టి పెరిగింది కాబట్టి అది ఇక్కడ పుట్టి పెరిగినోడు అయితే మనకు కష్టాలు తెలుసు మెయిన్ ఎందుకు చెప్తున్నా అంటే ఇంకోటి మన తెలంగాణలో బీడీ కార్మికులు ఉంటారు ఉదాహరణకు చెప్తున్నా తెలంగాణలో బీడీ కార్మికులు ఉంటారు మన స్వాతంత్రం వచ్చి ఇప్పటివరకు డెబ్బై ఏడు సంవత్సరాలు అయింది మన దగ్గర దగ్గర ఏ ఒక్కరు కూడా బీడీ కార్మికుల గోసలు ఎట్లుంటుండే మీ అందరికీ తెలుసు ఇప్పుడు నేను కూడా డాక్టర్ కాబట్టి నాకు ఇంకా ఎక్కువ తెలుసు వాళ్ళ సమాచారం మీకంటే పొద్దున్న నుంచి సాయంత్రం వరకు చేతుల నొప్పులు నడు నొప్పి అందరు నడుగు బీడీ కార్మికులు పదేళ్ళు బీడీలు చేసిన అందరు నడుగు నడు నొప్పి ఉంటుంది గ్యారెంటీ మూకాళ్ళ నొప్పులు ఇలా అందరికి చాలా మంది పేషెంట్లు వస్తున్నప్పుడు అప్పుడు నేను